Hello friends, hi hi hi, అందరికీ నమస్కారము. నేనైతే ఇలా బగారా రైస్ చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో ఒక్కసారి చూసుకోండి. ముందుగా బగారా రైస్కి ముందు మనం బాండి మంచిగా కడుక్కోవాలి వాటర్ వేసి. ఎంత కడిగినా కానీ కొంచెం సబ్బు అనేది ఉంటుంది, అందుకని కొంచెం మా ఇల్లు కొంచెం ఘోరంగా ఉంటుంది, ఏమనుకోకండి. ఎందుకంటే ఇలా సండే కాబట్టి మా ఇంట్లో ఫస్ట్ నేను వంట అయ్యేదే కావాలి, వంట అయినాక పొయ్యి కడుక్కోవాలి. అందుకని మనకు కావాల్సిన రెసిపీస్ అయితే ఒక్కొక్కటే. ముందు స్టవ్ ఆన్ చేసుకుంటాను. మొన్న దసరా పండుగ ఎలా చేసుకున్నారు? నేనైతే నార్మల్ అండి, ఎందుకంటే ఆ రోజు మేము ఏం చేసుకోలేదు. ఆ రోజు నేను షార్ట్ వీడియోలో కూడా మీకు ఎందుకు చూపించానంటే, మా హస్బెండ్ అది మా మమ్మీ వాళ్ళు వాళ్ళు చేసుకుంటే వాళ్ళు మాకు ఇచ్చారు పచ్చిమిరపకాయలు ప్లస్ ఇది ఆనియన్స్, తర్వాతకి కొత్తిమీర పుదీనా. ఇదిగో కొత్తిమీర పుదీనా వాటర్లో వేసి పెట్టాను. మనకు కావాల్సినవి ఏమో బగారాకు, సాజీరా, కస్తూరి మెంతి, ఇవి చూసారు కదా ఇవి, ఇంకా దాల్చిన చెక్క, ఇది ఇక అంతే అండి. లవంగాలు ఒక సిక్స్ లవంగాలు. ఇంకొకటి నేను టమాటా కూడా కట్ చేసుకుంటాను. చాలామంది బగారా రైస్లో టమాటా వేసుకుంటారో వేసుకోరో, కానీ నేనైతే వేసుకుంటాను, ఎందుకంటే నేను న్యాచురల్ చేస్తా కాబట్టి నేను వేసుకుంటాను కంపల్సరీగా. ఫ్యా మంచి అయితే ప్యాన్ అయితే వేడిగా అయిపోయింది. టమాటాలు అయితే కట్ చేసుకున్నాము. మార్నింగు లేచి పొయ్యి కడుక్కొని వంట చేయాలంటారు కదా, నేను పొయ్యి మీద వాటర్ వేసుకొని స్టార్ట్ చేస్తానండి. తర్వాత వంట అంతా అయిపోయినాక తర్వాతకి పొయ్యిని కడిగేస్తాను. ఎందుకంటే ముందు ముందే కడుక్కుంటే మళ్ళీ ఇప్పుడు నేను వంట చేస్తాను, మళ్ళీ పడుతుంది. అందుకని ఆయిల్ వేసుకోవాలి మనం. ప్యాన్ అయితే హీట్ అయ్యింది. ఇలా మా ఇంట్లో స్పెషల్ బగారా రైస్ చేస్తున్నాను. ఇంకొకటి పూరీలు కూడా చేస్తున్నాను. పూరీలకు కూడా పిండి తడిపి పెట్టుకున్నాను. ముందైతే ఇద్దరు డక్కన్ ఇక్కడ ఉంది, ఏదో ఇది దొరికింది కదా, దాని డక్కన్ ఎక్కడ ఉందో. టమాటాలు అదే పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకుందాం. నేనైతే కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నా. కలుపుకోవాలి.
మసాలాలు, బిర్యానీ నేను చూసుకోలేదు, తొందర తొందరగా వీడియో తీయాలని. టమాటాలు, కొద్దిగా ఉప్పు తగినంతనే వేసేసుకోవాలి. అల్లం పేస్ట్. నాకు చిన్నప్పటి నుండి వంటలు చేయాలంటే చాలా ఇష్ ఇష్టము. దాంతోపాటు మన మా ఆయనకు కూడా చాలా ఇష్టము వంటలు చేయాలంటే నా నుండే. కానీ మా ఇద్దరికి వంటల మీద చాలా ఫోకస్ ఉంది. ఇక ఒకరు పోటీ అంటే ఇక నువ్వు మంచిగా చేస్తావా నువ్వు మంచిగా చేస్తావా అని అయినంత మటుకైతే మా వారికి నేను ఎంకరేజ్ చేస్తాను, పర్లేదు చెయ్యి, ఏం కాదు బాగానే చేస్తావా అని. ఆ ఎంకరేజ్ వల్లనేనేమో తను వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి అందరికీ కుక్ చేసి పెట్టడం అయ్యింది. ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే బాగుంటుంది అంటారు కదా, మనది ఆ టైపు. నేను ఎవరిని డిస్క్వాలిఫై చేయను, చెయ్యి నువ్వు చేస్తావు అని ఎంకరేజ్ చేస్తాను. కానీ నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది. నా ఫ్రెండ్ గాడు ఒక్కడే నన్ను చాలా ఎంకరేజ్ చేస్తాడు, తర్వాత వాడు తప్ప ఇంకా నన్ను ఎవరు అర్థం చేసుకోరు. నిజంగా ఇదైతే వాస్తవం చెప్తున్నాను. గోవిందా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
నేనైతే పక్క కొలతలతోటి వాటర్ అయితే తీసుకోవడం జరిగింది. మేము దసరా పండుగ రోజు కుక్ చేసుకునేది మీకు పెడుతుండే కదా, యాక్చువల్గా మేము చేసుకోలేదు. ఎందుకంటే మా నాన్నగారు ఊర్లో ఉన్నాడు. ఇంకా మా మమ్మీ ఏదో కిలో చికెన్ తెచ్చి ఆ కిలో చికెన్లో మా కోసం గ్రీన్ చికెన్ చేసింది, రెడ్ చికెన్ చేసింది, చేసింది. ఇక ఇవాళ మా నాన్న వస్తున్నాడు ఊరికెళ్ళి, అందుకని ఇక నేనైతే మా నాన్న కోసం, నా చేయి వంట అంటే మా నాన్నగారికి చాలా ఇష్టము, అందుకని చేస్తున్నాను. ఇది మగ్గింది కదా, ఇందులో నేను మూడు గ్లాసులకి ఆరు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. వేసేసుకున్నాను. కలుపుకోవాలి మనం ఈ రైస్. నేను ఇందులో ఉప్పు వేసాను కదా, దొడ్డుప్పు, అది కొంచెం కరగలేదు, ఇప్పుడు కరిగేస్తుంది. ఇలా మనకి మీదికి తేలాలి. పచ్చిమిరపకాయలు కూడా నూనెలో బాగా అయినాయి. ఇదేదో సూప్ లాగుందని అనుకోకండి, బగారా రైస్ అంటే ఈ మాత్రం ఉండాలి. ఎందుకంటే నా ఫేవరెట్ మా డాడీ అయితే ఇలా వస్తున్నాడు కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకొకటి, మా నాన్నకి పూరీలు అంటే చాలా ఇష్టం. అంటే మా నాన్నకి అంటే మా డాడీకి మా హస్బెండ్కి. ఇగో నేను పూరీలు కూడా, అంటే మొన్న మేము దసరా రోజు ఏం చేసుకోలేదు, అందుకని పూరీలు కూడా చూడండి ఎంత మంచిగా చేసుకున్నాను. ఇది ఒక్కొక్క చిన్న ఉండ ఇంత ఇంత పట్టినా మనకి ఇందులోకి దాదాపు ఒక ముప్పై పూరీలన్నీ వస్తాయి. నేనైతే పిండి కూడా తడిపి పెట్టుకున్నాను మా నాన్నగారి కోసము. ఎంత ఇష్టంగా ప్రేమతోటి మా నాన్నగారి కోసం అయితే చేస్తానని అనుకుంటున్నా. మా నాన్న ఏం చెప్తాడో, టేస్ట్ ఉందా అని అంటాడా లేదని చెప్తాడా ఏందో. గుండెల్లో నువ్వు అయితే కడుక్కుందాం. ఈ మోజులైన ఒకటి మోజులు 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 అనుకుంటా నేను వీడియో తీస్తుంటే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు అని అంటారు చూడండి. ఇక మోజుల బండి ఆయనకి ఎన్నోసార్లు చెప్పిన, వీడికి రాగానే మైక్ సౌండ్ బంద్ చేయని చెప్పినా వినిపించుకోడు. రోజు వస్తాడు ఆయన, ఒక్క రోజు అని కాదు. ఇవాళ వచ్చి కొంతమంది గల్లీలో కొత్త కొత్త వాళ్ళు వస్తారు కదా, మా గల్లీలోకి అట్లా లేదు, రోజు వచ్చేట ఆయననే వస్తాడు. అంటే వాళ్ళు అనుకుంటున్నంట ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్కరు ఆక్రమించుకోవాలని. వంట అయితే అయిపోయింది ఫాస్ట్ ఫాస్ట్గా. ఇప్పుడు మా హస్బెండ్ చికెన్ దేనికి వెళ్ళాడు. బగారా రైస్ కుక్ అయ్యే అది అయ్యే వరకు నేను పచ్చికాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనుకో, రాగానే పెట్టుకో. పచ్చికాయలు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనుకో, రాగానే తొందరగా కర్రీ పొయ్యి మీద అవుతుంది. అప్పటి వరకు రైస్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ రైస్ కాగానే ఇక్కడ సైడ్ బాండి పెట్టి తొందరగా పూరీలు చేసేస్తే అయిపోతుంది. అదేంటంటే కొంతమంది పెట్టి ముందు పూరీలు అయితే చేయండి తర్వాత కాలుద్దాం అంటారు కదా, నేను అట్లా కాదండి, ఇక్కడ చేస్తుంటా ఇక్కడ వేస్తుంటా, నాకు అలానే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక దిక్కు వేసి ఒక దిక్కు నూనెగా అట్లా చెయ్యను నేను, ఎందుకంటే ఫ్రెష్గా చేసుకొని తినాలి. ఇప్పుడు మనం ఇక్కడ చేసి పెడతాము, ఇటు సైడ్ దుమ్ము ఏమైనా పడుతుంది. ఏ చేసుకున్నా మన మంచిగా చేసుకొని తినాలని అదే నేను కోరుకుంటాను ఎవరికైనా కానీ. పచ్చిమిరపకాయలు కట్ చేసేస్తాను. ఇక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటే అదే పాయిజన్ అవుతుంది కదా, అందుకే ఉల్లిగడ్డలు ఎప్పుడు కట్ చేసి పెట్టుకోవద్దు. పని బాగుంటుంది. సండే వచ్చిందంటే చాలండి అందరు ఇంట్లో ఉంటారు, వాళ్ళకి నచ్చింది మనం వండి పెట్టకపోయినాం అనుకో రచ్చ రచ్చ ఉంటుంది. వాటర్ అయితే మసులుతలేవు, మసలంగానే తొందరగా. ఇంత తెస్తాను డబ్బా, నాకు నెల కూడా రాదు. ఎందుకురా బాబు నెల కూడా రాదని అంటే జుట్టు అంతగానో ఊడుతుంది. ఆ జుట్టు ఊడకుండా ఉండడానికి కోసం కొత్త కొత్త రకాలు చేస్తాను, ప్రాక్టీస్ చేస్తాను నేను. ఇప్పుడు ఇది నైట్ నేను కొబ్బరి నూనెలో పెట్టుకున్నాను. ఇందులో ఆనియన్స్, ఇక్కడ చూసారా నా హెయిర్ ఉంది, ఆనియన్స్, కరివేపాకు, కొన్ని మెంతులు బాగా ఈ కొబ్బరి ఈ కొబ్బరి ఇందులో వేసి బాగా పొయ్యి మీద బాగా మసిలి నల్ల బొగ్గు చేస్తే, అంటే యూట్యూబ్లో చూశాను వేరే వాళ్ళు యూట్యూబ్లో యూట్యూబ్లో చూస్తే వేరే వాళ్ళు ఇలా హెయిర్ కంట్రోల్ అవుతుంది అని అంటే అంటే చాలా ఓల్డ్ ముసలి వాళ్ళు చెప్తుంటే విన్నాను, ఇది మీ హెయిర్కి చాలా మంచిది అని అంటే నేను అప్పటి నుండి ట్రై చేస్తున్నాను. కానీ ఎంత పెట్టుకున్నా కానీ ఎంటికలు మాత్రం ఊసుడు అదే ఊడిపోకుండా మాత్రం తక్కువ అయితే లేవు. ఈ ఏం చేద్దాం చెప్పండి, పెడుతుంటే పెడుతుంటే ఏదైనా సక్సెస్ అయ్యే రోజు అన్నది వస్తుందన్న. మరి ఎప్పుడు మసులుతుందో ఏమో. బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను, తొందరగా బియ్యం అయిపోతే ఈ పని చేసేస్తూ ఆ పని చేసేస్తూ. అదేంటో అండి మా ఇంట్లో ఎంత పని చేసినా కానీ పని ఒడవదు. కానీ కొంతమంది ఏమంటారు, ఎప్పుడు నువ్వు ఇంట్లోనే కూర్చుంటావు, నీకు పని లేదా అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు, బయటికి రావు, ఏం లేదు, బోర్ అనిపించదా, ఎప్పుడు బయటనే ఉంటావా అని, లోపట్నే ఉంటావా, అంతగానో లోపట్లో ఏం చేస్తావా అని అడిగిర్రు మా ఫ్రెండ్స్. అయితే నేనేమన్నా నాకు పని ఉంటుందని నేనన్నా. అయితే మా ఫ్రెండ్ తోటి నేను చెప్తే, పని పాట లేని వాళ్ళు బయట సోదులు పెడతారే, నీకు పని ఉంది కాబట్టి నువ్వు ఇంట్లోనే ఉంటావు, పని పాట లేని వాళ్ళకి వాళ్ళ ముచ్చట్ల వీళ్ళ ముచ్చట్లు మాట్లాడుతుంటారు, అవన్నీ పట్టించుకోకు అని నా ఫ్రెండ్ ఎప్పుడు నా గురించి మంచిగానే చెప్పేది. ఎందుకో ఈ మధ్యలో దాని మొగుడు దాన్ని ఏమన్నాడేమో, నా ఫోను అసలు లిఫ్ట్ చేయకుండానే అయిపోయింది, బిజీ టోన్లో పెట్టేసింది. ఎందుకేమో ఈ మొ ఈ మొగుళ్ళు ఉంటారే ఆ ఆడవాళ్ళ మనసుని ఎన్నడూ అర్థం చేసుకున్నట్టు దాని మొగుడు కూడా దాని మనసు అర్థం చేసుకుంటలేడేమో, అదే అనిపిస్తుంది నాకు కూడా. రైస్ అయితే కొంచెం మసిలితే తొందరగా బియ్యం వేసేస్తాను. వేసేసి చికెన్ దీనికి ఆలస్యం అవుతుందేమో, పూరీలకు బాండి పెట్టేస్తే కాల్చేస్తే అయిపోతుంది, పనిలో పని తొందరగా ఫినిష్ అయిపోయినట్టు. జర మసలుడే మనకి ఆలస్యము, అందుకని. నిన్న అసలు లెంత్ వీడియో పెట్టాను, ఎవ్వరు సహకరియలేరు, చూస్తలేరు నా లెంత్ వీడియో, కనీసం లైకులు కూడా ఇస్తలేరు. ఎందుకండి మీ ఇంట్లో ఫ్యామిలీ లాగా లైక్ ఇవ్వచ్చు కదా, ఒక లైక్ ఇస్తే ఏమైనా అవుతా? అది రసం అయితే మలుగు మరుగుతుంది, చూసారు కదా, మరుగుతుంది. నేనైతే ఇప్పుడు బియ్యం అనేటివి వేసేస్తాను.
బగారా రైస్ కుక్ అవుతుంది ఇక. షార్ట్ వీడియోలో బగారా రైస్ ఎలా వచ్చిందో పెడతాను. మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.